హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇదిగోండి, స్పాట్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ఒక స్పాట్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఒక మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. అన్న చూసారు ఎంత పెద్ద చేప పట్టాడో? ఈ చేప వచ్చేసి ఒక టూ కేజీస్ ఉంటుందంట, నేను అడిగాను. ఈ స్పాట్ ఎక్కడ అనుకుంటే కనుక మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, లేదంటే కనుక నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను నా ఫ్రెండ్ ఒకటి సజెస్ట్ చేశాడు, మామ అక్కడ చాలా చేపలు పడుతున్నాయి, ఒకసారి వచ్చి వీడియో చేయమని. అందుకని వచ్చాను ఫ్రెండ్స్. ఈ అన్న చూడండి, డైరెక్ట్ వచ్చేసి చేప కోసం గోదావరిలోకి వెళ్ళిపోయాడు అన్న. ఆ చేప వచ్చేసి రెండు మూడు కేజీలు ఉంటుందంట. ఈ చేప దీని పేరు మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి, ఈ చేప పేరు. ఈ టెక్నిక్ ఏంటంటే, ఒక బాటిల్లో ఒక పిండి వేస్తున్నారు. ఆ పిండి ఏంటనే తెలీదు, అది వేసి లోపలికి వేస్తుంటే చేపలు వచ్చేస్తున్నాయండి. ఎన్ని చేపలు అనేది మీకు ఆల్రెడీ వీడియోలో చూశారు కదా మీరు.